గుడ్ మార్నింగ్ ఎవరి వన్ గుడ్ మార్నింగ్ ఎవ్రీ వన్ అందరికీ శుభోదయం హౌ ఆర్ యూ ఆల్ టుడే ఆర్ యూ ఆల్ టుడే మీరు అందరూ ఎలా ఉన్నారు లెట్ స్టార్ట్ ద క్లాస్ లెట్ స్టార్ట్ ద క్లాస్ క్లాస్ని స్టార్ట్ చేద్దాం సెటిల్ డౌన్ ప్లీజ్ సెటిల్ డౌన్ ప్లీజ్ దయచేసి పే అటెన్షన్ ఎవ్రీ వన్షన్ ఎవ్రీ వన్ అందరూ శ్రద్ధగా వినండి లెట్స్ బిగిన్ విత్ క్విక్ రివ్యూ లెట్స్ బిగిన్ విత్ క్విక్ రివ్యూ త్వరిత సమీక్షతో ప్రారంభిద్దాం డిడ్ యూ ఆల్ కంప్లీట్ యువర్ హోంవర్క్ డివర్ హోంవర్క్ మీరందరూ మీ హోంవర్క్ పూర్తి చేశారా లెట్స్ గో ఓవర్ ఎస్టర్డేస్ లెసన్స్ గో ఓవర్ ఎస్టర్డేస్ లెసన్ నిన్నటి పాఠాన్ని మళ్ళీ చూద్దాం ఓపెన్ యువర్ బుక్స్ టు పేజ్ ట్వంటీ ఫైవ్ ఓపెన్ యువర్ బుక్స్ టు పేజ్ ట్వంటీ ఫైవ్ మీ పుస్తకాలను ఇరవై ఐదవ పేజీకి తెరవండి ఐ హోప్ యు ఆర్ రెడీ ఫర్ టు డేస్ లెసన్ ఐ హోప్ యు ఆర్ రెడీ ఫర్ టు డేస్ లెసన్ మీరు ఈరోజు పాఠానికి సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను ప్లీజ్ లిజన్ కేర్ఫుల్లీ ప్లీజ్ లిజన్ కేర్ఫుల్లీ దయచేసి శ్రద్ధగా వినండి టేక్ అవుట్ యువర్ నోట్ బుక్స్ అవుట్ యువర్ నోట్బుక్స్ మీ నోట్ బుక్లను తీయండి ఇన్ యువర్ నోట్స్ రైట్ దిస్ డౌన్ ఇన్ యువర్ నోట్స్ దీన్ని మీ నోట్స్లో రాసుకోండి వర్క్ ఇన్ పేజ్ ఫర్ లో యాక్టివిటీ వర్క్ ఇన్ పేజ్ ఫర్ దిస్ యాక్టివిటీ ఈ కార్యాచరణ కోసం జంటగా పనిచేయండి రేజ్ యువర్ హ్యాండ్ ఇఫ్ యూ హ్యావ్ ఎ క్వశ్చన్ రేజ్ యువర్ హ్యాండ్ ఇఫ్ యూ హ్యావ్ ఎ క్వశ్చన్ మీకు ఏదైనా ప్రశ్న ఉంటే మీరు చెయ్యి పైకెత్తండి రీడ్ ద ప్యాసేజ్ లాఅట్ రీడ్ ద ప్యాసేజ్ లాఅట్ వాక్యాన్ని బిగ్గరగా చదవండి డోంట్ టాక్ వైల్ ఐఎమ్ ఎక్స్ప్లెయినింగ్ డోంట్ టాక్ వైల్ ఐఎమ్ ఎక్స్ప్లెయినింగ్ నేను వివరిస్తున్నప్పుడు మాట్లాడద్దు కంప్లీట్ దిస్ ఎక్సర్సైజ్ ఇన్ టెన్ మినిట్స్ కంప్లీట్ దిస్ ఎక్సర్సైజ్ ఇన్ టెన్ మినిట్స్ ఈ ఎక్సర్సైజ్ని పది నిమిషాల్లో పూర్తి చేయండి కీప్ యువర్ బుక్స్ క్లోజ్ ఫర్ నావ్ కీప్ యువర్ బుక్స్ క్లోజ్ ఫర్ నావ్ ప్రస్తుతానికి మీ పుస్తకాలను మూసి ఉంచండి ఫాలో ఫాలోద ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్లీ ఫాలో ద ఇన్స్ట్రక్షన్స్ కేర్ఫుల్లీ సూచనలను జాగ్రత్తగా అనుసరించండి దట్స్ గ్రేట్ ఎన్సర్ అది గొప్ప సమాధానం దట్స్ గ్రేట్ ఆన్సర్ వెల్ డన్ కిపిటాప్ వెల్ డన్ కిపిటాప్ బాగా చేశారు ఇలాగే కొనసాగించండి గుడ్ ఎఫర్ట్ గుడ్ ఎఫర్ట్ మంచి ప్రయత్నం యు ఆర్ మేకింగ్ గ్రేట్ ప్రోగ్రెస్ యు ఆర్ మేకింగ్ గ్రేట్ ప్రోగ్రెస్ మీరు గొప్ప పురోగతి సాధిస్తున్నారు డోంట్ వరీ కీప్ ట్రయింగ్ డోంట్ వరీ కీప్ ట్రయింగ్ చింతించకండి ప్రయత్నిస్తూ ఉండండి యు ఆర్ గెటింగ్ బెటర్ అట్ దిస్ ఆర్ గెటింగ్ బెటర్ అట్ దిస్ మీరు ఈ విషయంలో మెరుగవుతున్నారు ఐ లైక్ యువర్ థింకింగ్ ఐ లైక్ యువర్ థింకింగ్ నీ ఆలోచన నాకు నచ్చింది దట్స్ అన్ ఇంట్రెస్టింగ్ పర్స్పెక్టివ్ దట్స్ ఇంట్రెస్టింగ్ పర్స్పెక్టివ్ అది ఆసక్తికరమైన కోణం ఎక్సలెంట్ జాబ్ ఆన్ యువర్ హోమ్ వర్క్ ఎక్సలెంట్ జాబ్ ఆన్ యువర్ హోమ్ వర్క్ మీ హోమ్ వర్క్ అద్భుతంగా చేశారు కీప్ ప్రాక్టీసింగ్ అండ్ యూల్ ఇంప్రూవ్ ప్రాక్టీసింగ్ ఐండ్ యూ విల్ ఇంప్రూవ్ సాధన కొనసాగించండి మరియు మీరు మెరుగుపడతారు దట్స్ నాట్ క్వైట్ రైట్ ట్రై అగైన్ దట్స్ నాట్ క్వైట్ రైట్ ట్రై అగైన్ అది పూర్తిగా సరైనది కాదు మళ్ళీ ప్రయత్నించండి క్లోజ్ బట్ నాట్ ఎగ్జాక్ట్లీ క్లోజ్ బట్ నాట్ ఎగ్జాక్ట్లీ దగ్గరగా ఉంది కానీ పూర్తిగా సరైనది కాదు థింక్ కేర్ఫుల్లీ బిఫోర్ యు ఆన్సర్ థింక్ కేర్ఫుల్లీ బిఫోర్ యు ఆన్సర్ మీరు సమాధానం చెప్పే ముందు జాగ్రత్తగా ఆలోచించండి యు మేడ్ ఎ స్మాల్ మిస్టేక్ హియర్ యు మేడ్ ఎ స్మాల్ మిస్టేక్ హియర్ మీరు ఇక్కడ చిన్న పొరపాటు చేశారు లెట్స్ కరెక్ట్ దిస్ టుగెదర్ లెట్స్ కరెక్ట్ దిస్ టుగెదర్ దీన్ని మనం కలిసి సరిదిద్దుకుందాం ఎట్ ద బోర్డ్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ అగైన్ లుక్ ఎట్ ద బోర్డ్ ఐ విల్ ఎక్స్ప్లెయిన్ అగైన్ బోర్డును చూడండి నేను మళ్ళీ వివరిస్తాను బీ కేర్ఫుల్ విత్ యువర్ స్పెల్లింగ్ బీ కేర్ఫుల్ విత్ యువర్ స్పెల్లింగ్ మీ స్పెల్లింగ్తో జాగ్రత్తగా ఉండండి దట్స్ అ కామన్ మిస్టేక్ డోంట్ వరీ దట్స్ అ కామన్ మిస్టేక్ డోంట్ వరీ అది సాధారణమైన తప్పు చింతించవద్దు రిమెంబర్ ద రూల్ విలాండ్ రిమెంబర్ ద రూల్ విలాన్ మనం నేర్చుకున్న నియమాన్ని గుర్తుంచుకోండి లెట్స్ రివైజ్ దిస్ టాపిక్ అగైన్ లెట్స్ రివైజ్ దిస్ టాపిక్ అగైన్ ఈ అంశాన్ని మళ్ళీ రివైజ్ చేద్దాం ప్లీజ్ బీ క్వైట్ ప్లీజ్ బీ క్వైట్ దయచేసి నిశ్శబ్దంగా ఉండండి స్టాప్ టాకింగ్ అండ్ ఫోకస్ ఆన్ యువర్ వర్క్ స్టాప్ టాకింగ్ అండ్ ఫోకస్ ఆన్ యువర్ వర్క్ మాట్లాడడం మానేసి మీ పని మీద దృష్టి పెట్టండి ఐ నీడ్ ఎవ్రీ టు లిజన్ కేర్ఫుల్లీ ఐ నీడ్ ఎవ్రీ టు లిజన్ కేర్ఫుల్లీ అందరూ జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను నో టాకింగ్ వైల్ వైమ్ ఎక్స్ప్లెయినింగ్ నో టాకింగ్ వైల్ వైఎం ఎక్స్ప్లెయినింగ్ నేను వివరిస్తున్నప్పుడు మాట్లాడవద్దు బీ రెస్పెక్ట్ఫుల్ టు యువర్ క్లాస్మేట్స్ బీ రెస్పెక్ట్ఫుల్ టు యువర్ క్లాస్మేట్స్ మీ క్లాస్మేట్స్ పట్ల గౌరవంగా ఉండండి వెయిట్ ఫర్ యువర్ టర్న్ టు స్పీక్

ఫాలో ద క్లాస్ రూల్స్ తరగతి నియమాలను అనుసరించండి ఇఫ్ యు బిహేవ్ వెల్ వి విల్ హ్యావ్ ఏ ఫన్ యాక్టివిటీ ఇఫ్ యు బిహేవ్ వెల్ వి విల్ హ్యావ్ ఏ ఫన్ యాక్టివిటీ మీరు బాగా ప్రవర్తిస్తే ఒక సరదా కార్యక్రమం చేద్దాం హూ నోస్ ద ఆన్సర్ హూ నోస్ ద ఆన్సర్ సమాధానం ఎవరికి తెలుసు కెన్ ఎనీ వన్ ఎక్స్ప్లెయిన్ దిస్ కెన్ ఎనీ వన్ ఎక్స్ప్లెయిన్ దిస్ దయచేసి దీనిని ఎవరైనా వివరించగలరా వాట్ యు థింక్ అబౌట్ దిస్ వాట్ యు థింక్ అబౌట్ దిస్ దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు హౌ డిడ్ యూ సాల్వ్ దిస్ ప్రాబ్లం హౌ డిడ్ యూ సాల్వ్ దిస్ ప్రాబ్లం మీరు ఈ సమస్యను ఎలా పరిష్కరించారు డజ్ ఎనీవన్ హ్యావ్ ఎనీ డౌట్స్ డస్ ఎనివన్ హ్యావ్ ఎనీ డౌట్స్ ఎవరికైనా సందేహాలు ఉన్నాయా కెన్ కెన్యు గ్యూ మీ ఎన్ ఎగ్జాంపుల్ కెన్ కెన్యు గ్యూ మీ అన్ ఎగ్జాంపుల్ మీరు నాకు ఉదాహరణ ఇవ్వగలరా వాట్ ఈస్ ద మెయిన్ ఐడియా ఆఫ్ దిస్ పారాగ్రాఫ్ వాట్ ఈస్ ద మెయిన్ ఐడియా ఆఫ్ దిస్ పారాగ్రాఫ్ ఈ పారాగ్రాఫ్ యొక్క ప్రధాన ఆలోచన ఏమిటి who would like to share their answer who would like to share their answer ఎవరు తమ సమాధానాన్ని పంచుకోవాలనుకుంటున్నారు కెన్ యు టెల్ మీ అనదర్ వే టు సాల్వ్ దిస్ కెన్ యు టెల్ మీ అనదర్ వే టు సాల్వ్ దిస్ దీన్ని పరిష్కరించడానికి మీరు నాకు మార్గం చెప్పగలరా డూ యు అండర్స్టాండ్ యూ అండర్స్టాండ్ మీకు అర్థమైందా ఎనీ క్వశ్చన్స్ సో ఫార్ ఎనీ క్వశ్చన్స్ సో ఫార్ ఇప్పటి వరకు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా కెన్ యు రిపీట్ వాట్ ఐ జస్ట్ సైడ్ కెన్ యు రిపీట్ వాట్ ఐ జస్ట్ సైడ్ నేను చెప్పింది మీరు మళ్ళీ చెప్పగలరా ఆర్ యు ఫాలోయింగ్ అలాంగ్ ఆర్ యు ఫాలోయింగ్ అలాంగ్ మీరు అనుసరిస్తున్నారా లెట్ మీ నో ఇఫ్ నీడ్ హెల్ప్ లెట్ మీ నో ఇఫ్ యుడ్ హెల్ప్ మీకు సాయం కావాలంటే నాకు తెలియజేయండి రేజ్ యువర్ హ్యాండ్ ఇఫ్ యూ డోంట్ అండర్స్టాండ్ రేజ్ యువర్ హ్యాండ్ ఇఫ్ యూ డోంట్ అండర్స్టాండ్ మీకు అర్థం కాకపోతే మీ చెయ్యి పైకెత్తండి

లాస్ట్ క్లాస్లో మనం ఏం నేర్చుకున్నాం లెట్స్ క్విక్లీ రివ్యూ వాట్ వి డిస్కస్డ్ లెట్స్ క్విక్లీ రివ్యూ వాట్ వి డిస్కస్డ్ మనం చర్చించిన విషయాన్ని త్వరగా సమీక్షిద్దాం యువర్ హోంవర్క్ ఈజ్ ఆన్ పేజ్ ఫార్టీ ఫైవ్ యువర్ హోంవర్క్ ఈజ్ ఆన్ పేజ్ ఫార్టీ ఫైవ్ మీ హోంవర్క్ నలభై ఐదవ పేజీలో ఉంది కంప్లీట్ దిస్ వర్క్ షీట్

చక్కగా రాయాలని నిర్ధారించుకోండి డూ యువర్ బెస్ట్ ఇన్ దిస్ అసైన్మెంట్ డూ యువర్ బెస్ట్ ఇన్ దిస్ అసైన్మెంట్ ఈ అసైన్మెంట్లో మీ వంతు కృషి చేయండి దర్సాల్ ఫర్ టుడే ఆల్ ఫర్ టుడే నీటి టైమ్స్ అప్ టైమ్స్ అప్ సమయం ముగిసింది మనం దీన్ని మనం దీన్ని తర్వాత తరగతిలో కొనసాగిద్దాం డోంట్ ఫర్గెట్ టు రివ్యూ టుడేస్ లెసన్ డోంట్ ఫర్గెట్ టు రివ్యూ టుడేస్ లెసన్ నేటి పాఠాన్ని సమీక్షించడం మర్చిపోవద్దు హవ్ ఎ గ్రేట్ డే హ్రేట్ డే క్లాస్ క్లాస్ డిస్మిస్డ్ డిస్మిస్డ్ తరగతి ముగిసింది రేపు కలుద్దాం రిమెంబర్ టు బ్రింగ్ యువర్ బుక్స్ నెక్స్ట్ టైం రిమెంబర్ టు బ్రింగ్ యువర్ బుక్స్ నెక్స్ట్ టైం తర్వాత క్లాస్కి మీ పుస్తకాలు తెచ్చుకోవడం మర్చిపోవద్దు థింక్ అబౌట్ టుడేస్ లెసన్ అండ్ విల్ డిస్కస్ ఇట్ లేటర్ థింక్ అబౌట్ టుడేస్ లెసన్ అండ్ యూ విల్ డిస్కస్ ఇట్ లేటర్ ఈరోజు పాఠం గురించి ఆలోచించండి మనం తర్వాత చర్చిద్దాం థ్యాంక్ యూ ఫర్ యువర్ అటెన్షన్ థ్యాంక్ యూ ఫర్ యువర్ అటెన్షన్ మీ శ్రద్ధకు ధన్యవాదాలు లెట్స్ హ్యావ్ ఎ గ్రూప్ డిస్కషన్ లెట్స్ హ్యావ్ ఇట్ గ్రూప్ డిస్కషన్ మనం గ్రూప్ డిస్కషన్ చేద్దాం వర్క్ టీ వర్క్ టీ ఈ ప్రాజెక్ట్పై ఒక బృందంగా పనిచేయండి డౌన్ యువర్ వాయిస్ ఎస్ డౌన్ నెమ్మదిగా మాట్లాడండి స్టే ఇన్ యువర్ సీట్స్ స్టే ఇన్ యువర్ సీట్స్ మీ స్థానాల్లోనే ఉండండి డోంట్ రాష్ టేక్ యూర్ టైం డోంట్ రష్ టేక్ యువర్ టైం తొందరపాటు వద్దు సమయాన్ని తీసుకోండి లర్నింగ్ ఈజ్ ఫన్ విన్ వీ ఆల్ పార్టిసిపేట్ లర్నింగ్ ఈజ్ ఫన్ విన్ వీ ఆల్ పార్టిసిపేట్ మనం అందరం పాల్గొన్నప్పుడు నేర్చుకోవడం సరదాగా ఉంటుంది టేక్ ఎ డీప్ బ్రెత్ అండ్ రిలాక్స్

బిలీవ్ ఇన్ యువర్ సెల్ఫ్ యూ కెన్ డూ ఇట్ బిలీవ్ ఇన్ యువర్ సెల్ఫ్ యూ కెన్ డూ ఇట్ మీపై నమ్మకం పెట్టుకోండి మీరు చేయగలరు